అందరికీ నమస్తే అండి. ఏదైనా పత్రిక ఆ పార్టీకి భారం కాకూడదు. ఆ పత్రిక ఆ పార్టీకి ఒక 4 ఓట్లు తీసుకొచ్చేలా ఉండాలి. ఆ పత్రిక ఆ పార్టీకి బరువు కాకూడదు, పరువు తీయకూడదు ఆ నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ. కానీ సాక్షి పత్రిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తలనొప్పి అయిపోయింది, భారం అయిపోయింది. యాక్చువల్లీ దాన్ని ప్రజలు చదవరు. సాధారణ ప్రజలు, న్యూట్రల్ వర్గాలు, చదువుకున్నాడు, కామన్ సెన్స్ ఉన్నాడు, బుద్ధి బుర్ర ఉన్నోడు, ఇంగితం ఉన్నోడు చదవడు. అవసరమైతే ఏ హిందూ పేపరో, ఏ ఇంగ్లీష్ పేపరో, ఏ హిందీ పేపరో చదువుతారు, లేదా పేపర్లో చదవకుండా సైలెంట్గా ఉంటారు తప్ప న్యూట్రల్ వర్గాలు ఎవరు సాక్షి చదవరు. ఆ పత్రిక చదివేది ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన వైసీపీ అభిమానులే. సో అందుకే ఆ పత్రిక అధికారంలో ఉన్నప్పుడు బలవంతంగా సర్క్యులేషన్ పెంచుకుంటారు, అధికారం కోల్పోయాక అమాంతం సర్క్యులేషన్ పడిపోద్ది. సో ఇప్పుడు గడిచిన 9 నెలలుగా సాక్షి సర్క్యులేషన్ సుమారుగా 7 లక్షలు పడిపోయింది. సరే, ఇప్పుడు అంతా ఎందుకు చెప్తున్నానంటే అందులో రాసే రాతలు అట్లీస్ట్ విపక్షంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రజలకు మంచి, ప్రజల్ని ఆలోచించే విధంగా రాయొచ్చుగా, ప్రజల్ని తట్టి లేపే విధంగా రాయొచ్చుగా. ప్రతీదీ ప్రభుత్వం మీద వ్యతిరేకత అంటగట్టడమేనా? ప్రతీదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసేయడమేనా? అక్కడ సబ్జెక్ట్ ఉండక్కర్లా, అక్కడ విషయం ఉండక్కర్లా, మరీ బుర్రలేని రాతలు రాసి దొరికిపోతాయి అట్లా. మొన్న ఒక 15 రోజుల కిందట ఒకే వార్తని 2 రకాలుగా రాశారు. మాచర్ల నియోజకవర్గం హరిశ్చంద్రపురానికి చెందిన, మాచర్ల నియోజకవర్గం పసివేములకు చెందిన హరిశ్చంద్ర అనే వ్యక్తి, అతను అల్లుడి చేతిలో మరణించాడు భూ వివాదాల కారణంగా తెలంగాణ ఎడిషన్లో రాసి, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్కి వచ్చేసరికి టీడీపీ గోండాల హయాంలో దాడిలో మరణించాడని రాశారు. అక్కడ ఆల్రెడీ దొరికారు. ఇప్పుడు ఈరోజు చూడండి, 10 పోయిన ఫలితాలు అని ఒక హెడ్డింగ్ పెట్టారు ఫస్ట్ పేజీలో. పక్కన హెడ్డింగ్ చూడండి, 10 పోయిన ఫలితాలు. 10వ తరగతి ఫలితాల్లో స్పష్టంగా కనిపించిన ప్రభుత్వ తీరు, విద్యారంగంలో బెడిసి కొట్టిన కూటమి సర్కారు ప్రయోగాలు అని రాశారు. ఏమండి, కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికీ వాళ్ళు 10th క్లాస్కి వచ్చేసారు కదా. జూన్ 12వ తేదీ 2024న వీళ్ళందరూ 10thకి వచ్చేసారు. ఆ రోజే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. సో ఆ తర్వాత తీసుకున్న సంస్కరణలు, నిర్ణయాలన్నీ కూడా ఇమీడియట్గా వీళ్ళ మీద ఎఫెక్ట్ ఉండవు. మేబీ నెక్స్ట్ బ్యాచ్ మీద ఎఫెక్ట్ ఉంటాయి. Point number 1. ఇక రెండో వ్యవహారం ఏంటంటే, అట్లీస్ట్ ఇది రాసినోడికి, ఆ ఎడిటర్కి, ఆ వార్త రాసినోడికి, ఆ దిద్దినోడికి, వాళ్ళకి వార్త పెట్టిన వాళ్ళకి, ఆ మేనేజ్మెంట్కి మినిమం కామన్ సెన్స్ ఉన్న ఈ వార్త రాయరు. ఎందుకంటే ఒక్కసారి పక్కన టేబుల్ చూడండి, గత 10 సంవత్సరాల్లో రాష్ట్రంలో 10వ తరగతి ఫలితాలు చూడండి. ఇది నేను ఇస్తున్నది purely national media, Times of India, TOI అంటే టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళ టేబుల్ ఉంది, ఆ పక్కనే ఈనాడు వాళ్ళ టేబుల్ కూడా ఉంది. ఏ ఈనాడైనా, ఏ సాక్షి అయినా, ఏ టైమ్స్ ఆఫ్ ఇండియా అయినా పర్సంటేజ్ని మార్చలేరుగా, గూగుల్లో అందరికీ దొరికేస్తుంది కదా. ఒకసారి చూడండి, 2015లో 91.42% పాస్, 2016లో 94.52% పాస్, 2017లో 91.92% పాస్, 2018లో 94.48% పాస్, 2019లో 94.88% పాస్. ఇవన్నీ కూడా 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన పాస్ పర్సంటేజ్ ఎంత? 90% అబోవ్. ఇక తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చాక మొదటి 2 సంవత్సరాలు పరీక్షలు జరగలేదు కోవిడ్ కారణంగా. ఆ తర్వాత 2022లో 67.26%. ఎంత దారుణంగా పడిపోయిందండి, 90%లో ఉన్నది 67కు పడింది. పోనీ కోవిడ్ ఎఫెక్ట్ అని వదిలేద్దాం. 2023లో 72.26%, 2024లో 86.69%. సో అంటే తెలుగుదేశం పార్టీ హయాంతో పోలిస్తే వైసీపీ హయాంలో జరిగిన 3 సంవత్సరాల్లో పరీక్ష ఫలితాలు పడ్డాయిగా. మరి ఆ వైఫల్యం ఒప్పుకుంటారా? మేము ఓడిపోయాము, మేము చేతగాని వాళ్ళమని ఒప్పుకుంటారా? ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరంలో తగ్గితే అసలు కూటమి ప్రభుత్వం వచ్చినా ఇంకా పూర్తి స్థాయిలో విద్యా సంస్కరణ లేవు, పిల్లల మీద అమలు అవలా, ఈ 10th class వాళ్ళ మీద అమలు అవలా, అయినా సరే ప్రభుత్వం ఫెయిల్యూర్ అని రాశారు, 5% తగ్గిందని. మరి 2014 నుంచి 19 వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నదానికి ఆ తర్వాత వచ్చిన వైసీపీకి 30%, 25% తగ్గింది పర్సంటేజ్. మరి దానికి వైసీపీ చేతకంతనం ఒప్పుకోవాలిగా. సో అందుకే వార్త రాసే ముందు మనం 5 ఏళ్ళు ఏం ఉద్ధరించాము, ఏం పొడిచాము అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు ఆలోచించరు అని అనుకోవద్దు, ప్రజలకేం తెలియదు అని అనుకోవద్దు. వైసీపీ కరుడుగట్టిన వైసీపీ వాళ్ళకైతే ఏమీ తెలీదు. ఏమైనా తెలిసిన వాళ్ళు అట్లీస్ట్ సాక్షిలో ఏం రాశారో అదే నమ్ముతారు. అరే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏముంది, నిజంగా లాస్ట్ ఇయర్ ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది పాస్ పర్సంటేజ్ అనేది చెక్ చేసుకుంటాడు. చెక్ చేస్తే ఆ పార్టీ సాక్షి పత్రిక ఎక్కడన్నా తగలెట్టేస్తాడు. ఒరే ఇల్లేంట్రా బాబు మనల్నే మోసం చేస్తున్నారు, మనమే ఈ పత్రికను పెంచి పోషిస్తున్నాము, ఈ పార్టీ ఈ పత్రికే మన పార్టీది, ఈ పత్రికే మన బాస్ది, సో మనల్ని ఎందుకు మోసం చేస్తున్నారు అని బాధపడతారనమాట. సో వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకుంటుంది సాక్షి, వాళ్ళని మరింత గొర్రెలుగా మార్చేస్తుంది, వాళ్ళ మరింత మైండ్ పనిచేయని వాళ్ళగా మార్చేస్తుంది. సో అందుకు రాతలు రాసే వాళ్ళు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. మరీ బుర్రలేని రాతలు రాయడం వలన, పోనీ ఈ రాతల వలన వైసీపీకి ఏమైనా ఒక 4 ఓట్లు ఎక్స్ట్రా పడతాయంటే చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 4 ఓట్లు ఎక్స్ట్రా పడతాయంటే చెప్పండి, ఎక్కడ పడతాయి? సో దానివలన పార్టీకి డ్యామేజే తప్ప ఉపయోగం ఉండదు. ఇటువంటి బుర్రలేని రాతలు రాసి జర్నలిజం విలువలు పాటించమని నేను పెద్ద పెద్ద మాటలు చెప్పను, ఎందుకంటే అది ఎలాగ సాక్షికి చేత కాదు. మీరు జర్నలిజం విలువలు పాటించండి, మీరు పత్రికా విలువలు పాటించండి అని నేను చెప్పను, ఎందుకంటే అది ఒక పత్రిక కాదు, అది కరపత్రమే. కరపత్రం అయినా సరే అడ్డగోలుగా ఉండకూడదు, గత ప్రభుత్వ బొక్కలు బయటపడకుండా ఉండాలి. ఇలాంటి రాతలు రాస్తే ఇప్పుడు అందరూ కూడా గత ప్రభుత్వ బొక్కలు బయట పెడతారనమాట. చూడండి, ప్యూర్లీ దొరికిపోతున్నారు. సో వైసీపీ హయాంలోనే పాస్ పర్సంటేజ్ తక్కువ వచ్చిందనమాట. Thank you.